మనందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. ప్రియులరా, మీరు చూసిన తమ్మునేలను బట్టి ఆశ్చర్యపోవడమాకండి, నేను చెప్తుంది నిజమే. దయచేసి షాలేం రాజు గారి విషయంలో దైవజనులు ఎవరు స్పందించాల్సిన అవసరం ఏం లేదు, అంత కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ దైవజనుల మీద మతోన్మాదులు కొన్ని కుట్రలు పన్నారు. అయితే దేవుని కృపను బట్టి ఆ కుట్రలన్నీ తిప్పికొట్టడం జరిగింది. విషయానికి వస్తే ప్రియ సేవకులారా, దైవజనులందరికీ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఇది షాలేమన్న మీద ఏదో జరిగింది, షాలేమన్నకి మేము సపోర్ట్ ఇవ్వాలా అనే ఆలోచనలో కొంతమంది తర్జన భర్జన పడతా ఉన్నారు. కొంతమంది దైవజనులు షాలేమన్న విషయంలో స్పందించారు, చాలా సంతోషం. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, మీరు దైవజనులైన షాలేమన్న పక్షంగా స్పందించినా స్పందించకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే చట్టపరంగా మనం ముందుకెళ్తా ఉన్నాం, చట్టపరంగా జరగాల్సింది జరుగుతుంది. అయితే క్రైస్తవులందరూ దైవజనులందరూ ఇప్పుడు స్పందించాల్సిన విషయం ఏంటంటే, దైవజనులైన షాలేమన్న మీద మీరు స్పందించిన అవసరం లేదులే, కానీ ప్రస్తుతము మతోన్మాదులు భారతదేశంలో భయంకరంగా క్రైస్తవుల మీద కుట్ర పన్నుతా ఉన్నారు. ఇప్పుడు దేవుడు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ మతోన్మాదులు వాళ్ళ కొరివితో వాళ్ళ తల వాళ్ళే కొరుక్కున్నారు, గొరుక్కున్నారు. ఎందుకంటే షాలేం రాజు గారిని ఏదో అనబోయి భయంకరంగా మేరీ మాతను దూషించారు, దైవజనుల భార్యలను కూడా భయంకరంగా దూషించారు. ఈ శివశక్తి కరుణాకర్ దైవజనుల భార్యలందరిని తీసుకొచ్చి నా పక్కలో పుడుకోబెట్టండి అని అనంతపురం దైవజనుడి యొక్క భార్య గురించి అసభ్యంగా మాట్లాడారు. అలాగే లలిత్ కుమార్ హమారా ప్రసాద్ మేరీమాత రోమా సైనికుడికి తో వ్యభిచారం చేస్తే యేసు పుట్టాడని, పార్వతి ఏమో లా మేరీ లారీలు వెనక్కి వెళ్ళి ఎక్కడ ఇది చేసిందో అని, ఇలాగ రాధా మనోహర్ దాసు భయంకరంగా దూషిస్తూ ఉన్న సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు క్రైస్తవులందరూ స్పందించాల్సిన ఒక మంచి అవకాశం మనకు దొరికింది. ఆల్రెడీ thandri sannidhi ministries ద్వారా ఒక అడుగు వేశారు. చాలామంది రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ స్త్రీలు వీటి విషయంలో స్పందించారు. ఆల్రెడీ అనేక చోట్ల రెండు రాష్ట్రాల్లో మతోన్మాదుల మీద కేసులు పెడతాం జరిగింది. దేనికోసం అంటే షాలేమన్న పక్షంగా కాదు, క్రైస్తవం పక్షంగా. ఈరోజు దైవజనులందరికీ నేను ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇప్పుడు దాకా భయపడుతూ దాంకొని ఉంటే ఈరోజు మీరు అందరూ బయటికి రావాలి. హోషేయ గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ ఆయను అని.
ఇప్పుడు దాకా చాలామంది క్రైస్తవులు పిరికితనంతోనే కూర్చున్నారు. ఒకవేళ మతోన్మాదుల మీద మనం ఏమైనా స్పందిస్తే మనకేమైనా అయిద్దేమోనని. అయితే ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ఒక అడుగు ముందుకేసింది. ఈ మతోన్మాదుల మీద పోరాటానికి దిగాం గనక మిగతా దైవజనులందరూ కూడా ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె కలిగిన గువ్వ ఆయను అన్న మాటని పక్కన పెట్టి ఈరోజు దైవజనులందరూ ధైర్యంతో బయటికి రావాలి. ఎవరి పక్షంగా అంటే షాలేమన్న పక్షంగా కాదు, క్రైస్తవుల పక్షంగా. మీరు మీ మీ సేవకులు మీ సంఘాలతో, అలాగే చాలా చోట్ల సేవకుల ఫెలోషిప్లు ఉన్నాయి. ఈ ఫెలోషిప్ వాళ్ళందరూ ఇప్పుడు ఐక్యం కావాల్సిన రోజు దగ్గరకు వచ్చింది. ఫెలోషిప్ వాళ్ళందరూ కలిసి మీ మీ దగ్గర ఉన్న మీ గ్రామాల్లో లేకపోతే మీ మండలాల్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కేసు పెట్టండి. ఏమని పెడతారంటే, ఇదిగో ప్రపంచ దేశాలన్నింటిలో కొలవబడుతున్న మేరీ మాతని ఇంత చండాలంగా భయంకరంగా బూతులు తిడుతున్నారు, క్రైస్తవ ఆడపిల్లల్ని లాభాశ వాడారు, క్ర దైవజనుల భార్యల్ని పక్కలో పడుకోబెట్టమన్నారు, ఇలాంటి భయంకరమైన దూషణలు మాట్లాడుతున్న వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అందరు కలిసి వెళ్ళి అక్కడున్న మీ పోలీస్ స్టేషన్ ఏ పరిధిలో మీ పోలీస్ స్టేషన్ ఉందో ఆ పరిధిలోనికి వెళ్ళి ఒక కేసు ఇచ్చిరండి. దీని ద్వారా ఏం జరుగుతుందంటే మతోన్మాదులకి చాలా భయం కలుగుతుంది. ఇప్పుడు దాకా చేతగాని వాళ్ళలాగా ఒకవేళ మనం కూర్చొని ఉన్నామేమో, చాలామంది దైవజనులు స్పందించారు దీని విషయంలో. కానీ ఇంకా ఎవరైతే పిరికితనంతో మనకెందుకులే మాకెందుకులే అని అనుకుంటా ఉంటే, పగడాల ప్రవీణ్ గారి విషయంలో ఎలాగైతే రోడ్లెక్కి ధర్నాలు చేసి సంతాప సభలు పెట్టారో దానికంటే ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే మన క్రైస్తవాన్ని మనం కాపాడుకోవాలి. క్రైస్తవత్వం ఈరోజు చాలా ప్రమాదంలో ఉంది దేవుని బిడ్డలారా. ప్రతి దైవజనులు ఈ విషయంలో స్పందించాలి. మీ మీ సంఘాలకి దీని విషయమై చెప్పాలి. ఇప్పుడు మనం స్పందించాలి. అవసరమైతే సంఘాలందరినీ తీసుకొని వెళ్ళి ఆడపిల్లల్ని తీసుకెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కేసులు పెట్టాలి. మీరు వీడియోల్లో చూస్తూనే ఉన్నారు, చాలా చోట్ల మరి తెలుగు రెండు రాష్ట్రాల్లో చాలామంది సంఘాల వాళ్ళు, స్త్రీల సంఘాల వాళ్ళు వెళ్ళి వాళ్ళంతటా వాళ్ళగానే స్వతంత్రంగా వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి మేరీ మాతని ఇలా దూషిస్తూ ఉన్నారని ఆ కేసులు ఇచ్చిరావటం మనం చూస్తూ ఉన్నాం. చాలా చోట్ల నేను కూడా చూశాను. కాబట్టి ఈరోజు దైవజనులందరికీ నేను మళ్ళీ ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, ఇంకా మనం చేతగాని వాళ్ళ కూర్చుంటే ఇంకా రాబోతుంది చాలా గడ్డు పరిస్థితులు. ఏదో ఈరోజు మనకు అవకాశం వచ్చింది, చాలా చోట్ల కేసులు ఫైల్ అయినాయి. మిగతా అందరూ కూడా దైవజనులు అందరూ కూడా దీని విషయమై స్పందించండి దయచేసి. షాలేం రాజు గారి పక్షంగా స్పందించమని నేను చెప్పట్లేదు, మనము క్రైస్తవుల పక్షంగా మనం స్పందించాలి. ఇప్పుడు అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని ప్రతి దైవజనుడు ఉపయోగించుకోవాలి. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి దైవజనులు ఈ విషయంలో స్పందించాలని నేను కోరుకుంటున్నాను.
మన సంఘంలో ఉన్న వారికి వీటి విషయమై మీరు బోధించండి. ఎలాగ మనం స్పందించాలి? ఒక స్త్రీని ఎంత దుర్భాషలు అట్లా మాట్లాడితే సాధారణమైన స్త్రీల పరిస్థితి ఏంటి? మణిపూర్లో చూడండి, ఆడపిల్లల్ని నగ్నంగా ఊరేగించారు. అప్పుడు చాలామంది దైవజనులు స్పందించారు, చాలా సంతోషం. కానీ మరొకసారి మనకి మతోన్మాదుల మీద ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న మతోన్మాదుల మీద పోరాటం చేసే మంచి అవకాశం వచ్చింది. ఇప్పటికే వాళ్ళు చాలా తోక ముడిచారు. ఇక కూడా ఇక మళ్ళీ ఆ తోక పైకి లెగ్గకుండా దైవజనులుగా మీరందరూ స్పందించాలి. మీ మీ సంఘాల్లో ఉన్న వాళ్ళకి వీటన్నిటి విషయమై తెలియపరచండి. ఏదైనా ఇబ్బంది ఈరోజు నా దాకా రాలేదులే అని నువ్వు అనుకోవద్దు. రేపు మీ సంఘానికి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. మీ సంఘంలో ఉన్న స్త్రీలని మీ ఊర్లో ఉన్న హైందవులు ఏదైనా అనవచ్చు. అప్పుడు కూడా మనం మౌనంగానే కూర్చుందామా? లేదు. ఇప్పుడు కనుక మీరు స్పందిస్తే మీ గ్రామంలో ఉన్న హైందవులకు కూడా ఒక ఆలోచన కలిగిద్ది. ఎందుకంటే అరే వీళ్ళు కా సాధారణంగా మామూలుగా కూర్చున్న వాళ్ళు కాదురా, మనం ఏదన్నా చేస్తే ఖచ్చితంగా వీళ్ళు స్పందిస్తారు, వీళ్ళు కేసులు పెడతారు అని మీరు ఏ ప్రాంతంలో అయితే సేవ చేస్తూ ఉన్నారో ఆ ప్రాంతంలో ఉన్న హైందవులకు కూడా కొంచెం క్రైస్తవుల మీదకి రావాలంటే కొంచెం ఆలోచించే పరిస్థితి వస్తుంది. దయచేసి ఇవి నేను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదు, ఆలోచింపజేసే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాను. నా ఆలోచనలు కనుక మీకు నచ్చితే, నా ఆలోచనలతో మీరు ఏకీభవిస్తే ఖచ్చితంగా మీ మీ సంఘాలను తీసుకొని ఈ మతోన్మాదుల మీద కేసులు ఫైల్ చేయండి. మేరీ మాతను దూషిస్తూ ఉన్నారు. అలాగే ఆర్సీఎం వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నాను, మేరీ మాతను ఏదో ఆరాధిస్తూ ఉన్నారని గతంలో మీరు పోరాటాలు చేశారు, మేము ఆరాధించట్లేదు పూజించట్లేదని. కానీ ఈరోజు మేరీ మాతను దూషిస్తూ ఉంటే మౌనంగా కూర్చోకూడదు. ఆర్సీఎం క్యాథలిక్స్ చెల్లెళ్ళు అక్కలకు కూడా నేను చెప్తా ఉన్నాను, దయచేసి మీరు కూడా పోరాటాలు ప్రారంభించాలి. మతోన్మాదాల ఆగడాలు ఎక్కువైపోతా ఉన్నాయి, రోజు రోజుకి పేటరేగిపోతా ఉన్నాయి. దయచేసి ఈ విషయంలో ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్న దైవజనులందరూ మీరు స్పందించి మతోన్మాదులకి సరైన బుద్ధి చెప్పాలి. మన క్రైస్తవ్యాన్ని, మన క్రైస్తవ స్త్రీలను, క్రైస్తవ విలువలను కాపాడుకునే అవకాశం మనకి thandri sannidhi ministries ద్వారా మనకు వచ్చింది. thandri sannidhi ministries వాళ్ళు ఆల్రెడీ పోరాడుతున్నారు. చాలామంది దైవజనులు ఆ పోస్టులు పెడతా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. మీ అందరూ కూడా మౌనంగా ఉండకుండా ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మన క్రైస్తవ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా నేను ప్రతి దైవజనుడిని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు.